వివాదం నేపథ్యంలో అధికారి అడిగిన రికార్డు ఇవ్వకుండా ఓ తహసీల్దార్ మీద అసత్య ఆరోపణలు చేయడం సరికాదని మాజీ ఏఎంసీ చైర్మన్ మునుకూరు రవికుమార్ రెడ్డి హితవు పలికారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ముసునూరు వారిపాలెంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పైనాపురం రెవెన్యూ సర్వే నెంబర్ ఎనభై ఐదులో ఏదో జరిగిపోయిందని మాట్లాడుతున్నారని, తనకు సంబంధించిన పదకొండు సెంట్ల భూమిని ఆక్రమించి ఫెన్సింగ్ వేయడంతో వివాదం చెలరేగిందని చెప్పారు. నిజంగా సదరు భూమికి సంబంధించిన రికార్డు ఉంటే అధికారులకు చూపాలని, తనకు సంబంధించిన రికార్డు అధికారులకు ఇచ్చామని ఆయన చెప్పారు. అనంతరం హద్దుల్లో ఉన్న రైతులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కామిరెడ్డి సుధాకర్ రెడ్డి, గుండాల వజ్రమ్మ, పర్వతరెడ్డి సుబ్బమ్మ తదితరులు ఉన్నారు.
అన్నట్టు ఈరోజు ఉదయం ఒక వార్త చూశాను నేను. ఏదో పైనంపురం రెవెన్యూ ముసరావుపాలెం గ్రామంలో ఎనభై ఐదో సర్వే నెంబర్లో ఏదో దౌర్జన్యాలు చేశారు, ఏదో చేశారని చెప్పి చెప్పడం విన్నా. పైనంపురం రెవెన్యూ ఎనభై ఐదో సర్వే నెంబర్లో మీ మీ దగ్గర రికార్డులు ఉంటే రికార్డు తీసుకొని వచ్చి సంబంధిత అధికారులకు చెప్పి దాన్ని న్యాయం చేసుకో. మా దగ్గర రికార్డులు ఉంటే మేము తీసుకొని వచ్చి ఇచ్చున్నాం. నువ్వు రికార్డు దావు, సమక్షంలో పోవు, ఏదో ఒకటి చెప్తున్నావు. నువ్వు చెప్పినట్టు వెయ్యి తొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మన కుటుంబం పారీకర్తల డాక్యుమెంట్లో ఎనభై ఐదో సర్వే నెంబర్లో ఎంత భూమి ఉండింది నీకు, ఈరోజు ఎంత భూమి ఉంది? మాది ఆ పదకొండు సెంట్లు అట్టానే ఉంది. పదకొండు సెంట్లు అట్టా ఉండిచ్చి నువ్వు అక్కడి నుంచి ఇక్కడ దాకా కరగాడు ఉంటే, చిలకూర తోట దాకా కరగాడు ఉంటే కరగాడు తీసి కలుపుకొని మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం అని అంటేనే కాలయాపన చేసావు. ఇంకెక్కడనో మార్చుకొని ఉన్నావు అను, ఎక్కడ మార్చుకున్నావు, ఎక్కడ పేచీ ఉంది, అన్ని సౌకర్యంగా నువ్వు వివరించాలి. కానీ ఏదో ఒకటి చవాకులు పోవాకులు పడితే నువ్వు MRO గారు చెప్పారు, ఈ స్పాట్కి వచ్చి చూసి మీ దగ్గర ఉండే రికార్డులు మీరు ఎత్తుకురండి, ఆయన దగ్గర ఉండే రికార్డులు ఆయన చేస్తాడు, సపరేట్గా మీతో మాట్లాడి అవసరమైతే ఇద్దరిని కూర్చోబెట్టి ఏదో ఒక రకంగా సర్దుబాటు చేసుకుంటారు, ఎందుకు పెద్ద కుటుంబాలు అని చెప్పి MRO గారు చెప్పి ఆ రోజు నుంచి నువ్వు MRO గారి దగ్గర రికార్డు ఎత్తుకుపోయింది లేదు, చేసింది లేదు. ఈరోజు ఆమె చెప్పిన దానికి కాదని నువ్వు ఏదో MRO గారు అటు చేస్తున్నారు ఇటు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడు. MRO ఏం చెప్పింది ఆ రోజు, మీరిద్దరు దిగొద్దు దీంట్లోకి, మీరిద్దరు గమ్ముగానే ఉండండి, మేము రికార్డు పరిశీలించి క్షుణ్ణంగా పరిశీలించి అది ఎవరిది అని చేసిన దాకా ఎవరు దీంట్లో ప్రవేశించేదానికి లేదు అని ఇద్దరి సమక్షంలో ఇదే ప్లేస్లో MRO గారు చెప్పి, అది లేకుండా నువ్వు వచ్చి MRO గారు అటు చేశారు, MRO గారు రికార్డు చూడు, నువ్వు రికార్డు ఎత్తుకుని MRO గారి దగ్గర పెట్టే కదా చూడన్నావు, నువ్వు రికార్డు పెట్టి అవతల మాట్లాడు. ఆ రోజు నుంచి నీ గెలివి ఇట్టే ఉండాలనే కానీ అప్పటి నుంచి కరగాడు ఉంటే చుట్టూరు ఉండదండి కరగాడ. ఈ రోజు ఎందుకు ఫెన్సింగ్ వేయాల్సి వచ్చింది? నువ్వు ఫెన్సింగ్ వేసిన వాడినే కదా సమస్య వచ్చింది. దానికి దాని సంగతి మాట్లాడకుండా ఏందేందో మాట్లాడతావు. రికార్డు ఎత్తుకుపోయి MRO గారికి పోయి కూర్చో, లేకపోతే సంబంధిత రెవెన్యూ ఆఫీసుల దగ్గర ఎవరికైనా రా, ఆనే తెలుసుకుంటావు. అంతేగాని నువ్వు ఊరికనే ఏదో ఒకటి మాట్లాడితే ప్రెస్ మీట్లు అంత అవసరమా నీకు?
వాస్తవాలు తెలిసి మాట్లాడే కానీ వాస్తవాలు తెలవకుండా ఏదో అవాకులు చవాకులు ఇప్పుడు మాట్లాడబాకు.
ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా ఇది మనం వచ్చే దారి కన్నా ఉండింది ఎలగ చెట్టు. ఆ ఎలగ చెట్టు కిందనే గుంట, ఆ గుంట ఆ తట్టు ఒక గుంట, ఈ రెండు ఆయన లెక్కలేనే ఉండి, బాబాన్న లెక్కలేనే ఉండి. బాబాన్నది అది మాకు తెలిసిన మొదలుకొని.
రూపాయలు ఆ కరగాడి యువతల బాబిరెడ్డి కొనింది. వాడు నాయన పేరు చెప్తున్నారు, వాళ్ళది స్థలం అని ఇనుండా చూసుండా.
అది ముసరాపాలెము, గుండాల వజ్రమ్మ నా పేరు. మేము ఈ స్థలం కొనుక్కునేటప్పటికి మా పక్కనే ఉంది ఆయన చోటు, బాబన్న చోటు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.